అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో ట్రంప్ గెలుపు దాదాపుగా ఖరారైపోయినట్లుగానే అన్ని నివేదికల సారాంశం ద్వారా తెలుస్తూ ఉంది. తాజాగా ట్రంప్ మీద జరిగినటువంటి దాడి ఇంకాస్త హైప్ను పెంచింది. లక్కీలీ ట్రంప్ ప్రాణాలతో బయటపడ్డాడు. అలాగే ఆయన ఆ దృశ్యాల్లో ఆ స్పాంటేనిటీ, అంటే అంత పెద్ద విపత్తులో కూడా ఆయన కనబరిచినటువంటి ధైర్యాన్ని చూసి చాలామంది ఫ్యాన్ అయిపోయారు ఆయనకి. ఎలాన్ మస్క్ ఇమీడియట్గా తన ఎక్స్ ఖాతాలో పోస్ట్ చేశాడు, నేను ఇవాళ నుంచి అధికారికంగా ట్రంప్కి మద్దతు తెలుపుతా ఉన్నాను, ఆయనకి ప్రచారం చేస్తూ ఉన్నాను, నాతో చేయి కలిపే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని నేను ఫాలో అవుతాను అని చెప్పి ఒక పోస్ట్ కూడా చేశారు. అందులో భాగంగానే ఈ వార్తను చూడొచ్చు. ఏంటంటే, అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్పై ఇటీవల చోటు చేసుకున్న హత్యాయత్నం ఘటన యావత్ ప్రపంచాన్ని ఉలికిపాటుకు గురి చేసింది. పెన్సిల్వేనియాలోని ప్రచార ర్యాలీలో దుండగుడు జరిపిన కాల్పుల్లో ఆయన గాయపడిన సంగతి తెలిసిందే. ఈ ఘటనపై తాజాగా మెటా CEO mark Zuckerberg స్పందించారు. మాజీ అధ్యక్షుడి ధైర్యాన్ని ప్రశంసించారు. ఓ అంతర్జాతీయ మీడియాకి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో ఏమన్నారంటే, ఎన్నికల ప్రచారంలో ట్రంప్ ప్రసంగిస్తూ ఉండగా యువకుడు కాల్పులు జరపగా ట్రంప్ కుడి చెవి పైభాగం నుంచి ఓ తూటా దూసుకు వెళ్ళింది. రక్తమోడుతున్న గాయంతో వేదికపై నుంచి దిగుతూ ట్రంప్ పిడికిలి బిగించి ఫైట్ అని గట్టిగా నినదించారు. ఆయన వెనుక అమెరికా జెండా కనిపించింది. ఆ దృశ్యాలు సామాజిక మాధ్యమాల్లో వైరల్ అయ్యాయి. ఈ ఫోటోపై జూకర్బర్గ్ స్పందిస్తూ, నా జీవితంలో చూసిన అత్యంత అరుదైన దృశ్యం అది. ఆ సమయంలో ఆయన చూపిన తెగువ చాలా స్ఫూర్తి కలిగించింది. ఒక అమెరికన్గా ఎవరైనా ఆ పోరాటంలో భావోద్వేగానికి గురి కావాల్సిందే. అందుకేనేమో చాలామంది ఆయన్ను ఇష్టపడతారు అని మాజీ అధ్యక్షుడిని ప్రశంసించారు. అయితే ఇది తన వ్యక్తిగత అభిప్రాయం మాత్రమేనని, రాజకీయాలతో సంబంధం లేదని కొసమెరుపు వ్యాఖ్యలు కూడా చేశారు. ఇక ఈ వ్యాఖ్యలతో వచ్చే ఎన్నికల్లో తాను ఏ అభ్యర్థికి మద్దతు ఇచ్చినట్లు కాదని చెప్పినప్పటికీ ట్రంప్కి మద్దతు ఇచ్చినట్లుగా తేలిపోయింది. ఈ విధంగా బిగ్ షాట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ట్రంప్కే మద్దతు తెలుపుతూ ఉండటం అనేది ట్రంప్ గెలుపునకు ఈజీ అయ్యే అవకాశాల్ని కల్పిస్తూ ఉన్నాయి.